హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హనుమత్ జయంతి కదండి. తెలంగాణ సైడ్ చేస్తారు, ఆంధ్రాలో అయితే వైశాఖ మాసం మే నెలలో అయితే చేస్తారండి. కాకపోతే ఈ తెలంగాణ సైడ్ చేసినప్పుడు కూడా మేము హనుమత్ జయంతి అనేది ఇంట్లో పూజ అనేది చేసుకుంటాం. మొన్న శ్రీరామనవమికి పానకం, సలివిడి, వడపప్పు ఎలా అయితే పెట్టుకుంటాం, అలాగే ఈ స్వామికి కూడా, ఆంజనేయ స్వామికి కూడా పానకం, వడపప్పు, అలాగే కొబ్బరికాయ, అరటిపళ్ళు, వీలైతే అప్పాలు కూడా చేసి నైవేద్యంగా సమర్పించుకుంటామండి. ఈ రోజైతే స్వామివారి పూజ అనేది ఈ విధంగా సింపుల్గా చేసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే శనివారం కూడా కలిసి వచ్చింది కనుక శనివారం వెంకటేశ్వర స్వామికి కంపల్సరీ మేము పూజ అనేది చేస్తాము. ఈరోజు ఆ స్వామిని కూడా స్మరించుకొని దేవుడిని అందరినీ కూడా ఇలాగ పువ్వులతో అలంకరించుకుని పూజ అనేది ఇలా చేసుకున్నామండి. ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో కూడా ఎక్కువగా ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ముఖ్యంగా పిల్లలు ఉన్న వాళ్ళు కంపల్సరీ ఆంజనేయ స్వామిని పూజిస్తే చాలా మంచిదండి. మన ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.